మంచిర్యాల నియోజకవర్గంలో బతుకమ్మ చీరల పంపిణీ కొనసాగుతోంది. ప్రతి ఏటా బతుకమ్మ పండుగకు ఆడపడుచులకు ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు చీరల పంపిణీ చేస్తున్నారు. అందులో భాగంగా శ్రీరాంపూర్లో చీరల పంపిణీ ప్రక్రియకు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ శ్రీకారం చుట్టారు. నియోజకవర్గ వ్యాప్తంగా లక్ష చీరలు పంపిణీ చేయాలని ప్రేమ్ సాగర్ రావు లక్ష్యంగా పెట్టుకున్నారు. పదేలు చీరలు పంపిణీ చేస్తామని ఇప్పటికే ప్రేమ్ సాగర్ రావు ప్రకటించారు.
ఇటు ఇటు పిన్ను పట్టే వాళ్ళు ఎవరు? పంచ్ పంచ్.
ఈ కార్యక్రమం మొదలుపెట్టి ఎనిమిది సంవత్సరాలైంది. అయితే ట్రస్ట్ సభ్యత్వ కార్డు ఇచ్చి పెద్ద ఎత్తున చీరలు ఇవ్వడం అనేది ఇది ఆరో సంవత్సరం. ప్రేమ్ సాగర్ రావు గారు ట్రస్ట్ సభ్యత్వ కార్డు ఇచ్చినప్పుడు చెప్పిండ్రు, మీ అందరికీ పదేళ్ళు అయితే ఈ కార్డు మీద వస్తాయి అని. ఆ తర్వాత కూడా వస్తాయి, ఆయన ముందు అనుకున్నది పదేళ్ళ వరకు ఇస్తామని చెప్పి. అమ్మ ఇప్పుడు దాదాపు ఒక లక్ష మంది మన ట్రస్ట్ సభ్యత్వం తీసుకున్న మహిళలు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా మనం ప్రతి బతుకమ్మ పండగకి చీరలు అనేవి ఇస్తాము, కృషి చేస్తున్నారు. అలాగే వైద్యం విషయానికి వస్తే మంచిర్యాలలో గోదావరి ఒడ్డున మాతా శిశు హాస్పిటల్ కట్టిండ్రు. అలాగే ఎప్పుడో కట్టిన గవర్నమెంట్ హాస్పిటల్ దుస్థితి కూడా మనం అందరం చూస్తున్నాం, అస్సలు బాగాలేదు హాస్పిటల్. కాబట్టి కొత్త హాస్పిటల్ ఐటీలో IT స్థలంలో నిర్మాణం చేయడం కోసం నిన్ననే జీవో వచ్చింది. మూడు వందల కోట్లతోని IT ఏదైతే ఉందో అక్కడ మంచిర్యాల నడిబొడ్డున ఉన్న అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ అనేదో మార్కెట్ యార్డ్ అని చెప్పి కట్టడం మొదలు పెట్టిండ్రు. దాన్ని తీసేసి అక్కడ ఉన్న నాలుగు ఎకరాలలో గవర్నమెంట్ హాస్పిటల్ కూడా కట్టడం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.